గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి, కళ్ళు స్వామి గోవిందా, ఈ పాపిని పంపించు స్వామి.
గోవిందా ఆపద అనాథ రక్షక గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
తిరుమలవాస గోవిందా తిరుమలవాస గోవిందా గోవిందా. తిరుమల లడ్డును అపవిత్రం చేసిన దోషులను వెంటనే వెంటనే గోవిందా అనాథ రక్షక గోవిందా గోవిందా. తిరుమల లడ్డును అపవిత్రం చేసిన దోషులను వెంటనే తిరుమల లడ్డును అపవిత్రం తిరుమల తిరుపతిని ఏదైనా కూడా మన దేవాలకి వెళ్ళి గోవిందా గోవింద.
గోవిందా ఒకడు గోవిందా గోవిందా
తిరుమల లడ్డును అపవిత్రం చేసినటువంటి దోషులను, తిరుమల లడ్డును అపవిత్రం చేసినటువంటి దోషులను, తిరుమల లడ్డును అపవిత్రం చేసినటువంటి దోషులను, హిందూ దేవాలయాలను, హిందూ దేవాలయాలను, హిందూ దేవాలయాలను, హిందూ దేవాలయాల పవిత్రతను, హిందూ దేవాలయాల పవిత్రతను, స్వామివారి ప్రసాదం అపవిత్రం చేసినటువంటి దోషులను గోవిందా పరమ పవిత్రమైనటువంటి లడ్డును అపవిత్రం చేసినటువంటి దోషులను, పరమ పవిత్ర.
హిందూ దేవాలయాల పవిత్రతను, హిందూ దేవాలయాల పవిత్రత, హిందూ దేవాలయాలపై దాడిని, పవిత్రమైన లడ్డును అపవిత్రం చేసిన దోషులను, పవిత్రమైనటువంటి లడ్డును అపవిత్రం చేసినటువంటి దోషులను గోవిందా! హిందువుల ఐక్యత, హిందువులారా, హిందువులారా, హిందూ ఆలయాలను మనమే లడ్డూను అపవిత్రం చేసినటువంటి దోషులను గోవిందా! గోవిందా!
భారత్ మాతా కే.
హిందువులారా, హిందువుల ఐక్యత, లడ్డు అపవిత్రం చేసినటువంటి దోషులను, తిరుపతి పవిత్రతను, తిరుమల తిరుపతి పవిత్రతను, లడ్డు పవిత్రతను అపవిత్రం చేసినటువంటి దోషులను, లడ్డు పవిత్రతను అపవిత్రం చేసిన శిక్షించాలి, శిక్షించాలి. తిరుమల తిరుపతి పవిత్రతను, తిరుమల తిరుపతి పవిత్రతను, తిరుమల తిరుపతి పవిత్రతను, తిరుమల తిరుపతిని ప్రక్షాళన, తిరుమల తిరుపతిని ప్రక్షాళన, తిరుమల తిరుపతిని ప్రక్షాళన, అన్య మతస్థుల నుంచి తిరుమల తిరుపతిని ప్రక్షాళన, అన్య మతస్థుల నుంచి తిరుమల తిరుపతి ప్రక్షాళన, లడ్డు పవిత్రతను హిందువులారా, జై శ్రీరామ్! జై
ఓం గోవిందాయ నమః. ముఖ్యంగా హిందువుల హిందువులందరికీ తెలియజేయడం అనగా ఈ మధ్యకాలము గత కాలంలో తిరుపతి కలియుగంలో తిరుపతి ఒక ప్రసిద్ధి చెందిన క్షేత్రంగా ప్రతి ఒక్కరి ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. కానీ ఆ తిరుమల ఉండే ఉద్యోగస్తులైతేమి, ఎవరైతేమి, రాజకీయ నాయకులైతేమి అందరూ కలిసికట్టుగా ఉండి మనం తినే పదార్థం అంటే లడ్డు ఎంతో ముఖ్యమైనది. స్వామివారి ప్రసాదం లడ్డు ఎంతో ముఖ్యమైనది. అలాంటి లడ్డును అపరిమితం చేసి గో జంతువుల నెయ్యితో లడ్డును తయారు చేసి ప్రజలు విక్రయించి డబ్బు చేసుకొని ఈరోజు మన హిందూ మనోభావాలను దెబ్బతీయడం ఎంత బాధనో అందరికీ తెలుసు. దీనిని మనమంతా ఖండించాలని కోరుతూ ఈ ర్యాలీ ప్రదర్శిస్తున్నాము. ఓం గోవిందాయ నమః. జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా. ఎన్నో కోట్ల జనాభాకు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమల తిరుపతి కలియుగం నడియాడే ప్రత్యక్ష దైవంగా భావించేటువంటి తిరుమల కొండను అపవిత్రం చేయాలనే దిశగా
అన్యమతస్తులు
అన్యమతస్తులందరూ కలిసి అక్కడ ఉన్నటువంటి స్వామివారి ప్రసాదాన్ని అయితేనేమి, అలాగే తిరుమల దేవస్థానంలో గుమికూడి స్వామివారి ప్రసాదాన్ని అపవిత్రం చేసి ఇప్పుడు కోట్లాది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసినటువంటి ఎవరికైనా శిక్ష పడాల్సిందే. మా వంతుగా మేము వారిని శిక్షించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలకు, అనేక ధార్మిక సంస్థలకు హిందూ దేవాలయాలను అప్పచెప్పి హిందూ దేవీ దేవతల యొక్క అపవిత్రం చేయకుండా దేవాలయాలను కాపాడాలని చెప్పేసి ఈ విధంగా కోరుకుంటున్నాము.
కాపాడు.
జై శ్రీరామ్.
గోవింద
గోవిందా.
తిరుమల తిరుపతి ఈ పేరు వింటేనే మనస్సులో ఒక ఉత్తేజం వస్తుంది. ఆ ఉత్తేజం ఎట్లాంటిదంటే సాక్షాత్తు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అక్కడ కొలువై ఉన్నాడు. మరి అటువంటి పరమ పవిత్రమైనటువంటి స్థలంలో ఆ భగవంతుని నీడలో మనము ఒక గంట పాటు ఉండడానికి కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది. క్యూ లైన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి గవర్నమెంట్ టేకప్ చేసి దీన్ని అక్కడ జరుగుతున్నటువంటి సమస్యల్ని సరిచేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే తిరుపతి తిరుమల ప్రసాదం అంటే పరమ పవిత్రమైనటువంటి ప్రసాదం. ఆ ప్రసాదంలో ఇలాంటి జంతువుల కొవ్వుని నెయ్యి కానీ ధృవీకరించి దాన్ని అక్కడ కలిపి మరీ భక్తులు పెడుతున్నారు. ఇది ఎంత అన్యాయం! ఎన్ని ఏళ్ల నుంచి ఈ విధంగా చేసినారు. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క వ్యక్తిని కఠినంగా శిక్షించాలి.
ఆషామాష అనుకుంటున్నారా తిరుపతి తిరుమల దేవస్థానం అంటే? వెంకటేశ్వర స్వామి అంటే ఎవరు అనుకుంటున్నారు? సాక్షాత్ కలియుగ దైవం. ఆయన నమ్ముకొని కోటాను కోట్ల మంది దేశ విదేశాల నుంచి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఆ పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని తీసుకొని 10 మందికి పంచుతున్నారు. కులమత భేదాలు లేకుండా పంచుతున్నారు, అందరూ స్వీకరిస్తున్నారు. మరి అలాంటి ప్రసాదాన్ని ఇంత దారుణమైనటువంటి కొవ్వును తీసుకొచ్చి కలిపి అందరి భక్తులకి పెట్టడం అనేది చాలా అన్యాయం. ఇంకొక విషయం, అన్నమతస్తులు అక్కడ ఉన్నంత వరకు ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేస్తున్నారు. దయచేసి ప్రభుత్వం వారు ఈ అన్నమతస్తులు తీసేసి సరైన భక్తి పరుల్ని అక్కడ ఉంచి ఒక సక్రమైన విధానాన్ని తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విషయాన్ని దయచేసి టేకప్ చేసి తొందరగా మాకు మంచి చేయాలని కోరుకుంటున్నాను. గోవింద. చిరచరాస్తులు తిరుమల తిరుపతి వైభోగం చాలా ఉంది. ఆయనకు కోటాను కోట్ల విలువ చేసే భక్తాదులందరూ కూడా ఎన్నో రకాలుగా అక్కడ స్వామివారికి కానుకలు ఇచ్చారు. మరి అలాంటివన్నీ కూడా అసలు ఇది ఈ కొవ్వును అనేది నెయ్యిలో కలిపి ఈ విధంగా ప్రసాదాన్ని విక్రయించినారు. ఇది చాలా తప్పు, పెద్ద తప్పు. ఇది ఎంతో మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా చేసినారు. అలాగే ఇప్పుడున్నటువంటి స్వామివారికి కానుకలు ఇచ్చినటువంటి భక్తాదులందరూ కూడా చాలామంది ఒక డౌట్స్ వస్తూ ఉన్నాయి, ఇటువంటి దుర్మార్గమైన పని చేసినారు. మరి ఆ నగలు కూడా ఎలాంటివి, దానిలో ఒరిజినల్ బదులు ఏమైనా వేరే పెట్టారా ఏంటిది?
తూకాలు.
దాని తూకము సరైన తూకం ఉన్న ఇచ్చినటువంటి కానుక ఇప్పుడు తూకం మారిందా? ఇవన్నీ కూడా కొంతవరకు మాకు డౌట్స్ ఉన్నాయి. దాని అన్ని కూడా క్లారిటీగా చెప్పాలి. అన్యమతస్తుల్ని ముఖ్యంగా తీసేయాలి. పవిత్రమైనటువంటి స్థానంలో భక్తిపరంగా ఉండే వాళ్ళని మాత్రమే అక్కడ ఉద్యోగాలకు తీసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ పరమ పవిత్రమైన లడ్డులో ఈ కొవ్వును పెట్టడం అనేది ఇది చాలా ఘోరమైనటువంటిది. ఈ తప్పును క్షమించరానిది. దీనిలో సంబంధించిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి. ఎటువంటి కూడా దీంట్లో సమస్యలు లేకుండా క్లియర్ చేసి భక్తులకు అంత మంచి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నటువంటి ప్రభుత్వాలు, తిరుమల లడ్డూను అపవిత్రం చేసినటువంటి దోషులను, తిరుమల పవిత్రతను దోషులను, అపవిత్రం చేసిన దోషులను, పవిత్రమైనటువంటి లడ్డూను అపవిత్రం చేసిన దోషులను, స్వామివారి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దోషులను, స్వామివారి పవిత్రతను.
భారత్ మాతా కే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చేసినటువంటి దోషులను తిరుమలను
భారత్ మాతా కే
తిరుమల లడ్డూను అపవిత్రం చేసినటువంటి దోషులను తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన దోషులను, తిరుమల లడ్డూను అపవిత్రం చేసినటువంటి దోషులను, హిందూ దేవాలయాలను అపవిత్రం చేస్తున్నటువంటి వారిని, హిందూ దేవాలయాలను
కలుపుకోండి. చాలే.
జై శ్రీరామ్.
తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన దోషులను, తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన దోషులను, గోవిందా గోవిందా. తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన దోషులను, తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన దోషులను, ప్రసాదమైనటువంటి లడ్డూను అపవిత్రం చేసిన దోషులను, హిందూ దేవాలయాల్లో అన్యమతస్తులను, హిందూ దేవాలయాల్లో అన్యమతస్తులను, హిందూ దేవాలయాల్లో అన్యమతస్తులను, తిరుమల తిరుపతి వ్యాపార సంస్థ.
జై శ్రీరామ్.
దేశ విదేశాలలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి అందరికీ తెలుసు. మరి పరమ పవిత్రమైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవము తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. మరి అటువంటి స్థానంలో గత గవర్నమెంటు జంతువుల కొవ్వుని ప్రసాదంగా విక్రయించి భక్తులకు పెట్టడం అనేది చాలా అంధకాంతం. ఇది ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్య ఏ విధంగా పాలనలో వాళ్ళు చేశారు అనేది వాళ్ళకే తెలియాలి. మరి భక్తుల మనోభావాలు హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ విధంగా కార్యాచరణ చేశారు. వాళ్ళను ఎటువంటి వారైనా సరే కఠినంగా శిక్షించాలని మా హిందూ పరిరక్షణ శక్తి సమితి ద్వారా మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క హిందూ కూడా ఈ విషయంలో వాళ్ళను కఠినంగా శిక్షించాలని కోరుకోవాలి. ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి దేవస్థానంలో జంతువుల కొవ్వున ఇచ్చేది బుద్ధిందా తెలివిని చేసినారు ఈ పని. హిందువుల మనోభావాలు ఎంత దారుణంగా దెబ్బతిన్నాయి, ఏమాత్రం కొంచెం కూడా కనికరం లేదా? ఆ ప్రసాదం అనేది మతము కులము లేకుండా అన్ని రకాల అన్ని జాతులు అన్ని మతాల వాళ్ళు స్వీకరించినారు. ఎందుకు స్వీకరించినారు? కలియుగ ప్రత్యక్ష దైవము సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ప్రతి ఒక్కరు కూడా కులమత భేదం లేకుండా స్వీకరించినారు. మరి అటువంటి పరిస్థితి అక్కడ ఉంది. మరి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ కార్యాచరణ చేపట్టినటువంటి గత ప్రభుత్వం వారు ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని మేమందరం కోరుకుంటున్నాం. గోవిందా!
ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రమందున లడ్డు ప్రసాదం అయితేనేమి ఇతర ప్రసాదాలు, నెయ్యి అనేది ఒక లడ్డుకే కాదు ఇతర ప్రసాదాలు కూడా వాడతారు. అటువంటి పరమ పవిత్రమైన ప్రసాదాలలో జంతువు యొక్క ఆయిల్, కలబరాలకు సంబంధించిన ఆయిల్ కలపడము పరమ దారుణాతి దారుణమైన మహాపాపం ఇది. ఇటువంటి వారిని దేవదేవుడు వదలడు, శిక్ష అనుభవించక తప్పదు. ఇంకా కొంతమంది మహానుభావులు తెలివిమంతులు మాట్లాడుతున్నారు. ఆవు నెయ్యి 300 450 అయితే పంది నెయ్యి వచ్చేసి పంది కొవ్వు వచ్చేసి 1500 రూపాయలని కూడా మాట్లాడే మహా మేధావులు కలిగిన మన దేశం ఇది. అటువంటి మహానుభావులు మన ప్రసాదాన్ని రాగితోనూ దాన్ని బంగారంతోనూ పోలుస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో నాకు అర్థం కావడం లేదు. కాబట్టి ఆగమ శాస్త్రం అనుసారము స్వామివారికి నివేదన జరగాలి. అలాగే స్వామివారికి పౌలింపు సేవ 1 గంటకు చేస్తున్నారు. మనమే 1 గంట వరకు నిద్రపోతే పగులు లేయలేము. స్వామి భక్తాదుల యొక్క మొరలు విని విని అలసిపోయిన దేవదేవునికి 1 గంటకు పౌలింప చేసి 2 గంటలకు మళ్ళీ లేయ్యా అంటూ సుప్రభాతం చేస్తున్నారు. కావున ఇది దృష్టిలో పెట్టుకొని కనీసం 10 గంటలకు లేదంటే 11 గంటలకైనా సరే స్వామివారి పౌలింప సేవ చేసేటట్టుగా చూడాలని, VIP దర్శనాలు తగ్గించి సామాన్య భక్తులకు దర్శన భాగ్యం కలిగించి స్వామివారికి కూడా కాస్త ప్రశాంతతను కాస్త ఉపశమనం కలిగించాలని స్వామివారికి సుప్రభాత సేవ అనేది 5 గంటలకు 3 గంటలకు చేసినారు. 1 గంటకు చేస్తే 1 గంటకు స్వామివారు నిద్రపుచ్చుతున్నారు, 2 గంటలకు లేపుతారు. ఒక గంట స్వామివారు ఎలా నిద్రపోవాలి, ఎలా ఏంటి ఏమన్నంటే స్వామివారు భగవంతుడు ఆయనకేంటి ఎల్లవేళలా చూసేవాడు, ఆయనకు అవసరమా అంటారు. కావున ఆగమ శాస్త్రం అనుసారం అనుసరించి కొండ మీద ప్రతి కార్యక్రమం ఆగమ శాస్త్రము అనుసరించి చేయవలసిందిగా కోరుచున్నాం. గోవిందా!
ఓం నమో వెంకటేశాయ. హిందువుల పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతిని అపవిత్రం చేస్తూ దేశంలో ఉన్నటువంటి అనేక దేవాలయాలపై దాడిని ప్రోత్సహిస్తూ హిందువులను దేవాలయాలకు వెళ్ళనీయకుండా అనేక రకాలుగా ప్రలోభాలకు గురి చేస్తూ హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీస్తున్నటువంటి ఏ ప్రభుత్వమైనా గద్దె దిగాల్సిందే. అలాగే హిందువుల ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు హిందువులు ఏకమై ఖచ్చితంగా ప్రతిస్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ధార్మిక వేదిక, ధార్మిక సదస్సును ఏర్పాటు చేసి దేవాలయాలను లోకల్లో ఉన్నటువంటి అనేక సంస్థలు ఉన్నాయి, ఆ సంస్థలకు అప్పచెప్పి స్వయంగా పరిపాలన చేసుకునేటువంటి విధంగా ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఇటువంటి చర్యలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ప్రభుత్వాలు అయితేనేమి, టీటీడీ పాలక సంస్థ అయితేనేమి చర్యలు తీసుకోవాలి. దేవాలయంలో అనేక రకాలుగా అన్యమతస్తులు గుమికూడి ఉన్నారు. వారి వల్ల దేవాలయానికే కాదు హిందూ సమాజానికి కూడా చాలా చేటు చేకూరుంది. అటువంటి అన్యమతస్తులను కూడా దేవాలయాల నుంచి బహిష్కరించాలి. గతంలో జరిగినటువంటి దేవాలయాలపై దాడి మరి ఏ ప్రభుత్వంలో జరగకూడదు అని చెప్పేసి ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని చెప్పేసి హిందువుల నుంచి మేమందరము కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. గోవింద.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.